గుండెపై పడిన కత్తిగాటు కాలంతో మానిపోతుంది. కాని ఆ గాయపు జ్ఞాపకాలు గుర్తు వచ్చిన ప్రతిసారి గుండెను చీల్చేలా చేస్తాయి. అప్పటి నీ చిరునవ్వు ఇప్పటికీ నిశ్శబ్దాన్ని తడిమి నిద్రలేపుతుంది. నీవు పలికిన మాటలు నా లోలోపల ఇంకా మారుమ్రోగుతూనే ఉన్నాయి. నీవు ముందుకు నడిచిపోయావు, వెనక్కి తిరిగి చూడలేదు. ఆ అడుగుతో ఆగిపోయిన నా ఆశలు ఇప్పటికీ నన్ను బ్రతకనివ్వట్లేదు. చూపుల తలుపులు మూసుకున్నా జ్ఞాపకాలు ఒక్కొక్కటి దారికి అడ్డుగా నిలిచి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఎవరి నవ్వులోనైనా నీ నవ్వే నాకు కనపడుతుంది. నీ చివరి చూపు ఇప్పటికీ నాలో నిరాశను నింపుతుంది. ప్రతి క్షణం నాలో నేను కోల్పోయిన నిన్ను జ్ఞాపకాల అద్దం పదే పదే చూపుతుంటే బయటికి పొంగని శోకం నా ఎదలో తుఫాన్లను సృష్టిస్తుంది. ఏ గాయమైనా మానిపోవచ్చు, కాని నీ జ్ఞాపకం మాత్రం గుండెను ఇప్పటికీ తొలుస్తూనే ఉంది. అది మాయని గాయం కాదు, నీ గుర్తుగా గుండెపై చెరగని ముద్రగా నిలిచిపోయింది.